తెలుగు సినీ పరిశ్రమలో ఒకప్పుడు అగ్ర హీరోయిన్గా వెలుగొందిన ఆర్తి అగర్వాల్ నువ్వు నాకు నచ్చావ్, ఇంద్ర, నువ్వు లేకు నేను లేను వంటి సినిమాలతో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, మహేష్ బాబు, ప్రభాస్ వంటి అగ్రహీరోలతో నటించి సూపర్ హిట్స్ అందుకుంది. 2001 నుండి 2006 వరకు ఆమె కెరీర్ పీక్కి చేరింది. కానీ తరువాత పరిస్థితులు మారాయి. కొన్ని సినిమాలు విఫలమవడం, వ్యక్తిగత సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఆమెను తీవ్రంగా ఇబ్బంది పెట్టాయి. బరువు పెరగడం వల్ల సినిమాల్లో అవకాశాలు తగ్గిపోయాయి. మళ్లీ రీఎంట్రీ ఇవ్వాలన్న కోరికతో అమెరికాలో లిపోసక్షన్ శస్త్రచికిత్స చేయించుకుంది. అయితే ఆ శస్త్రచికిత్స తర్వాత తీవ్రమైన శ్వాస సమస్యలు వచ్చాయి. చివరికి జూన్ 2015 6న కేవలం 31 ఏళ్ల వయసులోనే న్యూజెర్సీలో గుండెపోటుతో కన్నుమూసింది. ఆమె అకాల మరణం తెలుగు సినీ పరిశ్రమను, అభిమానులను తీవ్రంగా కలచివేసింది. ఇప్పటికీ ఆర్తి అగర్వాల్ పేరు, ఆమె చిరునవ్వు, ఆమె నటన తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి.